నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి MLA ఆనం పర్యటనతో హాట్ టాపిక్ గా వెంకటగిరి రాజకీయం మారింది. ఒక్కరోజు పర్యటనతో వెంకటగిరి రాజకీయాన్ని ఎమ్మెల్యే ఆనం వేడెక్కించారు. చాలా కాలం తర్వాత ఆనం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసి వచ్చే ఎన్నికల్లో వెంకటగిరి నుంచి పోటీకి ఆసక్తి చూపుతున్నట్లు పరోక్షంగా వెల్లడించారు. మొదటిగా శ్రీ పోలేరమ్మ తల్లిని దర్శించుకోవటం, వెంకటగిరి కోటలో రాజాలతో భేటీ కావటం, మండల సమావేశానికి హాజరై పెంచల స్వామిని దర్శించుకోవటం చర్చగా మారాయి. ఆత్మకూరులో పోటీ చేస్తారని భావించిన ఆనం రీఎంట్రీ గిరి టీడీపీలో హాట్ టాపిక్ గా మారింది. దీంతో రామనారాయణరెడ్డి అభిమానులలో నూతన ఉత్సాహాన్నిచ్చే విధంగా ఆనం వర్గం ముందుకు సాగుతుంది.
గౌరవ.
టీడీపీ స్కీమ్లో ఉన్నాయి, ఎన్ని వర్కింగ్లో ఉన్నాయి, ఆల్టర్నేట్ ఫెసిలిటీ ఏంది? హ్యాండ్ బోర్లు అన్నా ఉన్నాయా? లేవు కదా. మరి వాటర్ సమస్య రాకుండా ఎట్లా ఉంటుంది?
హ్యాండ్ బోర్ ఎందుకు ఉన్నాయి కదా.
ఎన్ని ఎన్ని హ్యాండ్ బోర్లు ఉన్నాయి? వర్కింగ్లు ఎన్ని ఉన్నాయి చెప్పండి, చెప్పండి సార్. హ్యాండ్ బోర్లు ఉంటే హ్యాండ్ బోర్లు తీసేసి దాంట్లో మోటార్లు బిగిస్తారు. ఆ మోటార్లో పని చేయకపోయి ఆ మోటార్లో పెరిగి పక్కన పెడతారు. ఇది కరెక్ట్ కాదు కదా.
మీ మీ పంచాయతీలో సమ
ఏ ఏ గారు, ఇప్పుడు హ్యాండ్ బోరింగ్ మోటార్లు బిగించేటప్పుడు మీరు ముందు వాటర్ సోర్సు అంత కెపాసిటీ ఉందా బోర్కు లేదా అని చెక్ చేయరా? చెక్ చేసే కదా మోటార్ పెట్టాలి కదా.
చెక్ చేయాలి. అవునవును సార్.
చెక్ చేసేటప్పుడు అసలు అంత ఈల్డింగ్ లేని బోర్లో మోటార్లు ఎట్లా పెడతారు?
పెట్టకూడదు.
పెట్టకూడదు కదా. రెండవది, ఒక బోర్ వేశారు జలజీవన్లో, బోరుకు మోటార్ బిగి బోర్ వేసినప్పుడు నీళ్లు ఉన్నాయని మీరు అంటున్నారు. తర్వాత ఒకవేళ ఎందుకో ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ అవంతా రిమూవ్ చేసి పైపులు అయ్యి మళ్ళీ ఫ్రెష్ బో ఇది చేయించి దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ మోటార్ పెట్టాలి కదా. అది ఎప్పటి నుంచి ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది? జలజీవన్లో వేసి మోటార్ పెట్టారు, ఫెయిల్ అయిందని ఎంపీటీసీఓ సర్పంచ్ కంప్లైంట్ చేశారు. చేసినప్పుడు మీరు ఇమీడియట్గా ఆ బోర్ని మళ్ళీ
ఓ సర్పంచ్ అంటే నాకు సంబంధం లేనట్టుగా ఉన్నాడు. అతను బిల్లు తీసుకున్న ఆయనేమో గమ్ముగా ఉన్నాడు.
మీ డిఈ ఏరి, ఆర్డబ్ల్యూఎస్ డిఈ, ఆర్డబ్ల్యూఎస్ డిఈ ఏరి
ఉన్నారు.
రాలేదా? మీటింగ్కి రాలేదా?
రాలేదు.
ఏమ్మా మండల మీటింగ్కి డిఈలు రారా? మరి ఎందుకు రాలా? ఇప్పుడు ఏఈ ఈ మండలం అబ్బాయి అబ్బాయి పని చేయడానికి కొంచెం ఏదైనా పొరపాటు జరిగినప్పుడు నెక్స్ట్ ఎవరికి కంప్లైంట్ చేయాలి? మండల ఆఫీసులో మనం చేయాల్సింది డిఈకి, జనరల్ బాడీలో ఎంపీటీసీలు సర్పంచ్లు వచ్చేది అందుకే కదా. చెప్పి పనులు ఏమన్నా ఉంటే చేయించుకుంటామని. పై అధికారులు రాకపోతే అబ్బాయి ఏం చెప్తాడు? అదే అబ్బాయి చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషను, ముందు చెప్పిన ఆయన ఎక్స్ప్లెనేషను అన్నీ చూస్తే అసలు అతనికి ఐడియా లేదు.
ఆ డిఈ గారన్నా ఉంటే ఆయనకన్నా చెప్పొచ్చు, పోయి చూసి రావయ్యా అని. ఆయన కూడా లేడు. ఇప్పుడు ఆయన ఏం చెప్పారు విన్నారా మీరు? ఏం చెప్పారు? ఈ బోరు సంగతి ఈయన సంగతి పక్కన పెట్టండి, మీ వైస్ ప్రెసిడెంట్ ఇన్ జనరల్గా ఆయన ఏం చెప్పారంటే, డబ్బులు వస్తాయా రావా తర్వాత విషయం, సర్పంచులు మీరు దగ్గరుండి ముందు వచ్చిన ప-, పనులు చేసుకోండి, డబ్బులు రాకపోతే తర్వాత చూద్దాము, ముందు పని చేయండి, మీ పనులు మీరు చేసుకోండి, డబ్బులు తర్వాత రాకపోతే అప్పుడు చూద్దాం, ఒకవేళ మీరు చేయలేకపోతే మీ ఊళ్ళో ఇంకెవరిని చేసే మగవాడు ఉంటే వాడి చేత చేయించుకోండి అన్న. మనం చేసే పని ఏంది? ఏఈ, డిఈ, ఎంపీడీఓలు, అధికారులు మనం చేసే పని ఏంది? వాళ్ళు చేయలేకపోతే ఇంకెవరి చేతన్నా ఒప్పించి ఒక ప్రొవిజన్ ఇచ్చింది ప్రభుత్వం, పొదుపు గ్రూపుల వాళ్ళని కమిటీ చేసి వాళ్ళ చేత చేయించమని. సర్పంచులకి ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫై ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు రావాల్సినవి రాక వాళ్ళు అల్లాడుతూ ఉంటే పొదుపు గ్రూపుల దగ్గర ఏం డబ్బులు ఉన్నాయని మీరు పొదుపు గ్రూపులకి నాలుగు లక్షలు ఐదు లక్షలు నామినేషన్ వర్క్ ఇచ్చి మీరు చేసుకోండి అని చెప్తారు.